Guppedantha Manasu serial fame Rishi sir alias Mukesh Gowda గారు నిన్న తన సోషల్ మీడియాలో మరో పోస్ట్ పెట్టడం జరిగింది. అది దేని గురించి అంటే, నిన్న అల్లు అర్జున్ గారు ఐకానిక్ స్టార్ బర్త్డే అన్న సంగతి అందరికీ తెలిసిందే. అయితే అల్లు అర్జున్ గారు అంటే తనకి చాలా ఇష్టం అంటూ తను ఒక ఇంటర్వ్యూలో చెప్పడం కూడా జరిగింది. నాకు తెలుగు హీరోస్ అల్లు అర్జున్ గారు అంటే చాలా ఇష్టం, ఆయన ఒకసారి సెట్స్కి వచ్చినప్పుడు కూడా చూశాను అంటూ ఆయన గురించి చెప్తున్న వీడియో అనేది నిన్న ఫ్యాన్స్ పోస్ట్ చేసిన వీడియోని నిన్న తన సోషల్ మీడియా అకౌంట్లో రిషి సార్ కూడా ట్యాగ్ చేసుకోవడం జరిగింది. కొత్తగా వచ్చి అనేక మందికి ఆల్రెడీ ఉన్న హీరోస్ అందరూ కూడా చాలా మోటివేటెడ్గా ఉంటారన్న సంగతి మనకు తెలిసిందే. అందులో భాగంగా రిషి సార్ తనకి అల్లు అర్జున్ గారు అంటే ఎంత ఇష్టమో తన సోషల్ మీడియా అకౌంట్లో ఆయన చెప్పినటువంటి ఇంటర్వ్యూకి సంబంధించిన వీడియోని పోస్ట్ చేసుకోవడం జరిగింది. సో దానికి సంబంధించిన పిక్స్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. త్వరలోనే తీర్థరూప తండ్రి వారికి గీతాశంకర్ రెండు మూవీస్ కంప్లీట్ చేసుకుని రిషి సార్ కొత్త సీరియల్తో తిరిగి రావాలని మనందరం కూడా కోరుకుందాం. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.